శ్రీమాత్రే నమః. ఈరోజు ఏరువాక గంగమ్మ తల్లి ఈరోజు అభిషేకం చేసి అలంకరణ చేశారు. ఈరోజు రెండవ రోజు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు పిండి వంటలు. శ్రీమాత్రే నమః. పోతురాజు నైవేద్యం పెట్టినారు.
టిఫిన్ తినొచ్చినారా అంటే
రెండవ రోజు పిండి వంటలు చేస్తున్నారు మహిళా బృందం అంతా. రెండవ రోజు ఈరోజు అత్తరాసులు. నిన్న కజ్జికాయలు లడ్డు చేశారు. ఈరోజు రెండవ రోజు అత్తరాసులు చేస్తున్నారు. అందరిది రా, మొత్తం అందరిది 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 దగ్గర పో, మొత్తం దగ్గర వాళ్ళకి చేసే కాడ అత్తరాసులు మొత్తం అందరినీ అందరినీ కవర్ చేయి. బాగా చేయి, ఇబ్బంది లేదులే. వద్దులే. ఇబ్బంది లే, ఉంటే కూర్చుంటే ఒక్కడే వస్తారా నీకు? ఒక్కొక్కటి వేయాలి. సార్ ఫోన్ చేశారు ఇప్పుడు, ఏమ్మా ఎవరు రిప్లై ఇలా ఏమ్మా జనాలు లేరంటే, సార్ నడిబూర్లో పెళ్ళింది సార్, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పండగ సార్, మండే నాలుగు చదువు సార్, అందుకే లేడీస్ ఎవరు ముందుకు రాలేదు సార్ అన్నా. అవునమ్మా నిజమేనమ్మా పండగ అమ్మా, అంటే డేట్ మారుస్తాంలేమ్మా అన్నాడు. అందుకే ఈ వదిన నీ పేరు నాని వాళ్ళు ఎవరు రామని చెప్పిన.
ఏ అదే చెప్పిన మాకు లవేరు పెళ్లి
పెళ్ళింది మాకు ఊర్లో పెళ్ళింది, పండగ ఉంది.
ఊర్లో మీ పెళ్ళే అబ్బా, మేము కూడా చెప్పేది మీ ఊర్లో.
అది కాదు. బెల్లం అత్తరాసులు చాలు. పద్దెనిమిది తేదీ ఉదయం ఏరువాక గంగమ్మ గుడిలో చీర సార ప్రోగ్రాంకు అందరూ రావాల్సి కోరుచున్నాము. అందరూ ఆహ్వానితులే.